షెడ్స్ లో చదువుకోవాలేటట్టు వ్యవస్థ తయారు చేయాలి. చేసే వాళ్ళు ఎవరు ఉంటే ముందుకు రండి అన్నారు. నెల్లూరు జిల్లా చాలా మంది ఉన్నారు. ఆ రోజు ముందుకు వచ్చింది ఎవరు? రాజమోహన్, మా నాన్న. ఆ రోజుల్లో ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చి ఒక ఐదారు లక్షలు టెంపరీ షెడ్ కూడా కట్టిస్తారు. అప్పుడు ఐదారు లక్షలు అంటే మీరు చూసుకోండి. ఆయన కూడా రాంపూర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, మీకేం కాదు తీసుకోలేదా? అప్పుడు మీ ప్రభుత్వమే కదా, రామారావు గారి ప్రభుత్వమే కదా, మీరు తీసుకోవడానికి ఏమి ఇబ్బంది? అట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజు ముప్పై సంవత్సరాల తర్వాత మీరేదో ఇరవై ఐదు సంవత్సరాలు ఎకరాలు పొలం ఇచ్చారు, కానీ ప్రభుత్వం దగ్గర నుంచి డెబ్బై ఐదు ఎకరాలు తీసుకున్నారు అని చెప్పేసి ఒక వ్యాఖ్యానిస్తారు. అట్లాంటి నీచమైన మనసు, నీచమైన మాటలు మాట్లాడే మీ నోరు ఎట్టించుకున్నారు. కానీ మీరు చెప్పారు కాబట్టి ఇప్పుడు మీరు నిరూపించాలి. నేను ఒక సెంటు పొలం అన్నా కానీ, మా కుటుంబం ఒక సెంటు పొలం తీసుకున్నామన్నా కానీ, నవోదయ స్కూల్ ఇచ్చిన తర్వాత ఈ రోజు నిరూపించే బాధ్యత మీకు ఉంది. చూపియాలి. ఊరికే మాట చెప్పి మిగతా మీకు చెప్పిన గ్యారంటీగా వదిలేసేది కాదు. ఈ రోజు ఇక్కడ అందరూ ఆత్మకూరు ప్రజలు తప్పకుండా మీరు నిజం చెప్పేదాకా దాకా మీరు ఎంటపడే ఉంటారు. ఆ రోజు ఆ స్కూల్ని ఇనాగ్రేట్ చేయడానికి బెజవాడ గోపాలరెడ్డి గారు, అప్పుడున్న గవర్నర్ కుముద్ జోషి అని చెప్పేసి వాళ్ళ దగ్గర వచ్చి ఆ స్కూల్ని ప్రారంభించారు. ఎందుకంటే ఎవరో ముందొచ్చి పెద్ద ఎత్తున ఆ విధంగా చేసి మన మెట్ట ప్రాంతానికి ఒక మంచి పాఠశాల కలిగించారు, ఇంటర్నేషనల్ అంటే నేషనల్ స్టాండర్డ్స్ అని చెప్పేసి వాళ్ళు వచ్చి ఆ రోజు ఈ స్కూల్ని ప్రారంభించారు. అది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఎవరు ఈ మాట అన్నారు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్, మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.